హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో. సో అందరికన్నా ముందుగా, ఆన్లైన్ కన్నా ముందుగా ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్నాయి చాలా చాలా స్పెషల్ వెరైటీస్. సో ఆ వెరైటీస్ చూసే ముందు సో మీరు ఇప్పుడు ఏ షాప్ నుంచి వీడియో చూస్తున్నారనేది మీకు ఒకసారి చెప్తున్నాను. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. అంటే టాప్స్ కూడా ఉంటాయి మన దగ్గర, శారీస్, టాప్స్, ఇవే కాదు లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా దొరికే షాప్ అనమాట మనది. ఓకేనా? సరే, ఈ రోజు స్పెషల్ వీడియో అంటే వాచ్ చేసేద్దాం. వాచ్ చేసే ముందు సో మీరు కొత్తగా బిజినెస్ చేసేవారైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఓకేనా? మనం అయితే ఈ రోజు స్పెషల్ శారీస్ ఉన్నాయి, ఆఫర్ శారీస్ ఉన్నాయి, కొంచెం మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
Okay sir,
ఈ రోజు వీడియోలోకి వెళ్ళి ఆ మోడల్స్ ఏంటో ఒకసారి రోల్ చేసేద్దాం.
sure sir.
So ఈ రోజు స్పెషల్ ఐటమ్ స్పెషల్ వీడియోకి వెళ్లే ముందు మీకోసం ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్న ఒక స్పెషల్ ఐటమ్ మీకోసం ఇచ్చేస్తున్నాను.
Okay sir.
So చూడండి, ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ ఈ ఐటమ్స్ కోసం. సో ఎందుకంటే బెస్ట్ ప్రైస్ దొరికింది కాబట్టి మన దగ్గర, సో మన దగ్గరికి ఎప్పుడు వచ్చిద్దా అని అందరు వెయిటింగ్ చేస్తూ ఉంటారు.
అసలు ఎవరు చూసినా ఎక్కడ చూసినా ఇదే. ఎస్ సార్, వెయిట్ చేస్తూ ఉంటారు.
సో చూడండి, ఇది మల్టీ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది. సో దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు ఏమో అని నా ఫీలింగ్.
Yes sir.
ఎందుకంటే నాకన్నా ఎక్కువ ఒక రెండు మూడు వందల సార్లు మీరే ఎక్కువ చూసుంటారు ఆన్లైన్ లో, ఇన్స్టాలో, యూట్యూబ్ లో, అందరి ఫోన్ లో డిస్ప్లే ఏంటంటే దాని పైన పెడతారంటే స్టేటస్ లో, so అమ్ముకునే వాళ్ళ status లో అన్నిట్లో కూడా నాకన్నా మీరే ఎక్కువగా చూసుంటారు స్పెషల్ ఐటమ్.
Yes sir. Yes sir, status, WhatsApp D డిపీలు.
సో దీని గురించి అందుకే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. సో చూడండి,
బ్యూటిఫుల్ రత్నావళి అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి cut work and all over work అయితే వచ్చింది. అండ్ రియల్లీ ఎస్ సార్,
సో ఇది శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుందండి. కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫుల్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా స్పెషల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసరికి single colour matching.
కలెక్షన్ దొరకడమే కష్టంగా ఉంది.
So colours matching అనేది ఈ ఐటమ్ లో ఉండదు, single colour special matching.
Yes sir. Yes sir.
So దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంది అంటే, సో ఆన్లైన్ లో మీరు ప్రైస్ గమనించినట్టయితే ఇప్పటికీ హల్చల్ చేస్తుంది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. సో అది వాళ్ళు ఒకటే అమ్ముకుంటున్నారు, అది వేరే విషయం.
Yes sir.
సో హోల్సేల్ హోల్సేల్ అంటే ఒక బండిల్కి ఆరు వస్తాయండి, ఒక బండిల్కి ఆరు వస్తాయి.
ఆరు పీసెస్, six saris.
సో మరి అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా ఆరు తీసుకోవాలి. కానీ చిన్న వ్యాపారస్తుల కోసం కూడా ఇంకా ఒక ఆఫర్ ఇస్తున్నా. సో మూడైనా తీసుకోండి పర్వాలేదు. సో త్రీ శారీస్ అయినా తీసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలమే మినిమం త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఇస్తున్న exclusive offer sale.
Yes sir.
So ఈ రోజు వీడియోలో అన్ని అద్భుతాలు ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ మీకు సూపర్ ఆఫర్ తో సూపర్ శారీతో బిగించేసా. నెక్స్ట్ వచ్చేసి అప్డేట్ కమింగ్స్ అన్ని కూడా సూపర్ గా ఉంటాయి.
Yes sir.
So కొత్తగా మీరు మన ఛానల్ విజిట్ మీ ఛానల్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్, అలాగే మన ఛానల్ మన వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మన షాప్ అండి ఎక్కడో లేదు, మీ అందరికీ అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది.
గుంటూరులో.
కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్. సో చూసా కదా ఫస్ట్ డిజైన్. సో దీంట్లో వచ్చిన నెక్స్ట్ డిజైన్ అంటే చూద్దాం.
Sure sir. Sir next sir.
So బాగా ట్రెండీ అవుతున్న ఐటమ్.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఈరోజు అన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. ఇది కూడా కట్ బార్డర్ వచ్చింది. ఓకే.
సో కానీ చాలా మంది వీడియోస్ నేను కూడా గమనిస్తున్నానండి. అంటే మీరు చాలా వీడియోస్ చూస్తుంటారు, చాలా షాప్స్ లో షాపింగ్ చేస్తుంటారు, నేను కూడా గమనిస్తున్నాను. సో కావాలని కొంతమంది బాగా హైలైట్ ఉన్న ఐటమ్స్ తక్కువ పెట్టి కస్టమర్స్ ని అట్రాక్ట్ చేసి షాప్కి వచ్చాక ఐటమ్ లేదని చెప్పడం, లేకపోతే వాళ్ళు చెప్పిన రేటుకి ఇంకా ఎక్స్ట్రా జిఎస్టీ ఉందని చెప్పడము, క్వాలిటీ మార్చివ్వటం ఇలా జరుగుతుంది.
Yes sir.
కొంతమంది కస్టమర్స్ కొత్త వాళ్ళు, బిజినెస్ ఆల్రెడీ రన్నింగ్ లో చేస్తున్న వాళ్ళకి అంత ఐడియా ఉంటుంది, కొత్త వాళ్ళు మాత్రం కొంచెం మోసపోతున్నారు.
కొత్త వాళ్ళు,
జాగ్రత్తగా చూడండి, ఏది మంచి Shop, ఏది జెన్యున్ షాపు, ఏది కరెక్ట్ ప్రైసెస్ దొరుకుతుంది, ఎక్కడ కొత్త మోడల్ దొరుకుతుంది, అన్ని చెక్ చేసుకోండి.
beginners.
మీరు కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళని, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళని సరే ఒక్కసారి మా షాప్కి రండి.
Yes sir.
So just one time ఎక్కడ మీ అందరికీ అందుబాటులోనే గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
ఒక్కసారి విజిట్ చేయండి, ఆ తర్వాత మీరే చెప్పండి మన దగ్గర ప్రైసెస్, డిజైన్స్, మోడల్స్ ఎలా ఉన్నాయి అనేది. సో ఇది మొత్తం ఫర్ అంటారండి, ఫర్ వర్క్ అంటారు, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, అవును.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది.
చాలా స్పెషల్ కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
సో
అండ్ సారీ ఆల్ ఓవర్ ఈ ఫర్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి మగ్గం వర్క్ చేయించుకున్న రేంజ్ లో.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఇస్తాను. సో అంతేకాకుండా దీంట్లో గోల్డ్ మ్యాచింగ్ ఉంది, సిల్వర్ మ్యాచింగ్ ఉంది.
సో రెండు సిల్వర్ and gold.
చక్కగా మీకు ఏ మ్యాచింగ్ కావాలంటే ఆ మ్యాచింగ్ బుక్ చేసుకోండి. రీసెంట్ గా నేను చూసిన వీడియోలో ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టారు.
Yes sir.
నాకేం అర్థం కాలే, ఇది మూడు డెబ్బై ఐదు రూపాయలు ఏంట్రా బాబు అని. సో అదే వీడియోలో మళ్ళీ కొంచెం ఎండింగ్కి వెళ్ళాక ఇదే ఐటమ్ చూపించి ఆరు వందల యాభై అంటున్నాడు. మరి ఆ ముందు చూపించిన ఐటమ్ ఏంటో నాకు అర్థం కాలేదు, తర్వాత చూపించిన ఐటమ్ ఏంటో నాకు అర్థం కాలేదు. సో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారో కస్టమర్స్ ని కన్ఫ్యూజ్ చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొత్త వాళ్ళైతే మరింత జాగ్రత్తగా ఉండండి. ఎన్నో ఆశలతో మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి సో ఖచ్చితంగా మోసపోవద్దు. సో మీకు నమ్మకమైన షాప్ అండి, ఖచ్చితంగా చెప్తా, సూరత్ ప్రైసెస్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. కావాలంటే షాపుకి రండి, చూడండి, కొనుక్కోండి, ఓకేనా?
Yes sir.
So online లో కూడా పర్చేజ్ చేయొద్దు, మీరు షాపే విజిట్ చేయండి. ఎందుకంటే నేనే ఎందుకు ఇంత గ్యారంటీగా చెప్తున్నానంటే షాప్ విజిట్ చేయమని. మీకు గనక షాప్కి వస్తే ఈ ఐటమ్ మీకు నచ్చకపోవచ్చు వీడియోలో చూపించేది, కానీ ఇక్కడ చాలా రకాల క్యాటలాగ్స్ ఉంటాయి.
So many designs,
so ఇవన్నీ క్యాటలాగ్స్ మనం ఒక వీడియోలో చూపించలేకపోవచ్చు, కానీ మీకు నచ్చే ఐటమ్స్ ఇక్కడ కాటన్స్ లో చాలా ఉన్నాయి, ఇవి నచ్చచ్చు.
cotton full stock.
సో మీరు ఫ్యాన్సీ శారీస్ కోసం ఒకవేళ కొనాలి అనుకుంటే అవి నచ్చకపోవచ్చు, కానీ మీకు పట్టు చీరలు నచ్చచ్చు, కాటన్ శారీస్ నచ్చచ్చు, టాప్స్ నచ్చచ్చు.
పట్టు చీరలు ఉంటాయి. Yes sir.
So చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని రకాలు ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు, మంచి ఐటమ్స్ దొరుకుతాయి, ఖచ్చితంగా చెప్తున్నాను. సో అనవసరంగా మీరు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి వెళ్ళాలా. కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో లేడీస్ సంబంధించిన ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
పట్టు చీరల వరకు.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So దీంట్లో బ్లౌజెస్ మ్యాచ్ చేద్దాం మనం ఒకసారి. చూడండి, బ్లౌజ్ మాత్రం ఫుల్ హెవీ వస్తుంది,
ఫుల్ వర్క్ అండి. బోత్ హ్యాండ్స్ కూడా మనకి అంటే మగ్గం వర్క్ చేయించుకున్న రేంజ్ లో మనకి వర్క్ వస్తుంది అనమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకసారి ప్రైస్ కూడా చెప్తా మీకు ఏం ప్రైస్ పడుతుంది అనేది.
Sure sir.
ఇది ఆ చూడండి ఒకసారి ప్రైస్ చూడండి.
Yes sir.
ఈ రోజు offer price five seventy five అండి, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
Five seventy five rupees అనమాట.
చాలా బాగుంటుంది, చాలా హెవీ వర్క్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి బ్యాగ్ పౌచ్ లో ఉంటుంది ఐటమ్ కూడా. సో దీంట్లో సిల్వర్ చూశారు.
Yes sir.
So కొంతమంది సిల్వర్ నచ్చుతుంది, కొంతమంది గోల్డ్ నచ్చుతుంది.
గోల్డ్ నచ్చచ్చు.
మరి రెండు తేవాల్సిన బాధ్యత నాది. సో మీరు ఒక చోటకి వెళ్తే సిల్వర్ దొరకచ్చు, ఒక చోటకి వెళ్తే గోల్డ్ దొరకచ్చు.
Yes sir.
మీరు సిల్వర్ కావాలంటే అక్కడ గోల్డ్ ఉండొచ్చు. సో అట్లా కూడా ఇబ్బంది పడతారు. మళ్ళీ జాకెట్లు ఫాల్స్ లైనింగ్ అంటే ఒక షాపుకు పరిగెత్తాలి, నైటీలు కావాలంటే ఒక షాపుకు పరిగెత్తాలి, టాప్స్ లెగ్గిన్స్ కావాలంటే ఒక షాపుకు పరిగెత్తాలి.
Yes sir, అవును.
సో మన షాప్కి వస్తే అన్ని మీకు ఒకే చోట దొరుకుతాయి.
సో అన్నీ దొరికే ఒకే ఒక షోరూమ్ అండ్ ఒకే ఒక store.
మొత్తం అన్నమాట tops, leggings, jeans, western wears. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకున్నా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. గోల్డ్ కూడా బాగానే ఉంది, మెరుస్తుంది.
సూపర్, దేనికదే highlighted.
సో చక్కగా ఉంది. సిల్వర్ కావాలంటే సిల్వర్ బుక్ చేసుకోండి, గోల్డ్ కావాలంటే గోల్డ్ బుక్ చేసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
Yes sir,
wow, colours matching మాత్రం చాలా ప్లెజెంట్ గా ఉంది.
super. అన్ని డార్క్ కలర్ చార్ట్ వచ్చిందనమాట.
సో మీ చాయిస్ మీకే ఇచ్చేస్తున్నాను, చక్కగా ఏది కావాలంటే బుక్ చేసేసుకోండి.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక special item full stone work super price లో ఇస్తాను. అలాగే ఛాన్స్ ఐటమ్ ఒకటి ఉంది. ఛాన్స్ ఐటమ్ అంటే రౌండ్ అప్ చేసుకోవాలా, ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలా, అమ్మండి మర్చిపోండి అనే ఛాన్స్ ఐటమ్ ఉంది.
Yes sir, అవును, మర్చిపోండి.
అది కూడా ఈ రోజు వీడియో ఎండింగ్ లో స్పెషల్ ఆఫర్ కింద ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Next sir,
next వచ్చేసి చాలా ప్యూర్ వామ్ సిల్క్ అంటారు, super గా ఉంటుంది.
beautiful golden yellow warm silk, warm పట్టు silk, warm crush silk.
Warm crush silk madam, warm crush అన్నమాట. సూపర్ గా ఉంటుంది.
Okay okay, కొత్తగా
ఇదంతా కూడా పళ్ళు, Tissue పళ్ళు వస్తుంది, క్రష్ వస్తుంది.
పళ్ళు sir.
బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. బార్డర్ కూడా గమనించు, pure వామ్ సిల్క్ అన్నమాట.
Yes sir. Yes sir, border వచ్చింది, చెక్స్ కూడా వచ్చినాయి.
ఇది మాత్రం మామూలు క్రేజ్ ఉండదు ఐటమ్. ఐటమ్ ఓపెన్ చేసిన వన్ అవర్ లో హాట్ కేక్ లా ఎగిరిపోయిన ఐటమ్ లో ఇది ఒకటి.
Yes sir.
చాలా ఐటమ్స్ అలా అయిపోయినాయి మనం ఓపెన్ చేసిన వన్ అవర్ లో. అంతకన్నా ఫాస్ట్ గా అయిపోయిన ఐటమ్ లో ఇది ఒకటి. సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆన్లైన్ లో కూడా చాలా మంది కస్టమర్స్ రిపీట్ అడిగారండి.
Wow
ఇది శారీ ఎంత హైలైట్ ఉంటుందో బ్లౌజ్ అంతకన్నా హైలైట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
sir, blouse చాలా హైలైటెడ్ ఉంది సార్ అసలు.
ప్యూర్ బెనారస్ వామ్ సిల్క్ చూడండి, కలర్స్ కాంబినేషన్స్ ఉంది, సూపర్ గా ఉంటుందండి.
ఎస్ సార్, అవును. సో మనకి వచ్చరికి గోల్డెన్ ఎల్లో కలర్ కి బ్రింజాలు, బ్రింజాలకి golden yellow colour and beautiful peacock green colour కి మనకి పింక్ సారీ అనమాట. అండ్ మనకి నేరేడు కలర్ కి వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో షేడు.
ఇలాంటి ఐటమ్ కనుక మీరు ఇప్పుడు వరకు అమ్మకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి.
Wow, oh super.
ఈ ఐటమ్ మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది మీకు, చాలా మంచి సూపర్ లాభాలు తెచ్చిపెట్టింది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే సార్.
మీకు ఈ ఐటమ్ లో ఇలా చెక్స్ ఐటమ్ ఒకటి చూపించాను, కానీ షాప్ లో దీంట్లో వచ్చేసరికి అదొకసారి దీంట్లో నేను అందుకే షాప్ కి ఎందుకు రమ్మంటున్నాను అంటే చూడండి, ఈ చెక్స్ ఐటమ్ మీరు చూశారు.
Yes sir, ఎంత బాగుంది. Yes sir, అవునవును.
ఇంకా దీంట్లో సన్న చెక్ ఐటమ్ ఉంది, ఇదిగో చూడండి సన్న చెక్ ఐటమ్ ఉంది.
ఓకే సార్. సో విజిట్ చేస్తే ఇదే అనమాట. ఇక్కడ చూడండి, బార్డర్ డిజైన్ మారింది అండ్ మనకి లైన్ ప్యాటర్న్ వచ్చిందనమాట.
ఇంకోటి లావు డిజైన్ ఏదో ఉంది చూడండి. ఎందుకు షాప్ విజిట్ చేయమంటున్నాము అంటే చూడండి,
Okay, big border.
checks చూడండి, అడ్డ చెక్స్ గ్యాప్.
Yes sir, ఈ అడ్డ లైన్స్. అవునవునవును,
సో అదే చెప్తున్నాం మన వీడియోలో ఏంటంటే మూడు డిజైన్స్ ఒకే వీడియోలో వేయలేము.
సేమ్ ప్యాటర్న్ కానీ త్రీ డిజైన్స్.
సో అందుకే షాపుకి రండి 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 అని చెప్పేది. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు అయితే షాపే విజిట్ చేయండి.
Yes sir,
so దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే మాత్రం చేసేదేం లేదు అనుకుంటున్నారా, కానీ వీలు కల్పించుకొని రండి, ఓకేనా?
ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి. ఎస్ సార్, వీలు కల్పించుకొని రావాలి.
సరే, ఇక మరీ ఇక కుదరట్లేదు అన్నా అంటే మీకోసం డైలీ వీడియో అందిస్తున్నాను కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి, ఓకేనా?
Yes sir.
So ప్రతి దాంట్లో ఈ ఆరు రంగులే సేమ్ అండి, ఈ ఆరు రంగులే వస్తుంది ఆ మూడు డిజైన్లు. పోనీ ఎలాగో చూపించాను కాబట్టి పోనీ ఆ డిజైన్ ఏమైనా నచ్చిందంటే బుక్ చేసుకోండి. మేడం దగ్గరగా చూపించండి.
Okay sir. Yes sir.
ఒకటేమో సన్న సన్న లైన్స్ గా వస్తుంది ఒక డిజైన్, ఇంకొక డిజైన్ ఏమో అట్లా వస్తుంది, బ్రాడ్ లైన్స్ వస్తుంది.
అవును, గ్యాప్ లైన్స్ లాగా వచ్చింది.
పోనీ వాటిలో ఏమైనా కావాలన్నా బుక్ చేసుకోండి. ఈ రోజు offer price five twenty five rupees మాత్రమే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీ ఉంది, చూద్దాం.
Okay sir.
ఇది మాత్రం సూపర్ స్పెషల్ గా ఉంటుందండి Item వచ్చేసరికి.
Yes sir. లైన్స్ విత్ మనకి స్టోన్ వచ్చింది. ఇంతవరకు అయితే మనకి కనపడింది. ఇంకా ఏమేమి స్పెషల్స్ ఉన్నాయనేది సారీ అయితే ఓపెన్ పిక్ అవుతుంది, చూస్తూనే ఉండండి. అండ్ గుంటూరులో
ఇంత ముందు ఈ ఐటమ్ స్టోన్ లేకుండానే మీకు త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో దొరికింది. ఇప్పుడు శారీ అంతా ఫుల్ స్టోన్ వర్కే, మీకు మంచి సూపర్ ప్రైస్ ఇస్తాను అనమాట.
బిగ్ పళ్ళు వచ్చింది, కలంకారీ వచ్చింది. Yes sir.
Sari అంతా సూపర్ గా ఉంటుంది, కంప్లీట్ గా కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
శారీ టాప్ టు బాటమ్ అండి, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా complete stone, gold stone వస్తుంది.
Yes sir, stone ఉంటుంది.
సో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం మనం. చూడండి ఎంత మెత్తగా జారిపోతుంది ఐటమ్, చాలా బాగుంటుంది.
సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, రస్మలై ఫీల్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది బ్లౌజు.
రస్మలై అంటే రస్మలై కాటన్స్ వస్తాయండి రేపు. రస్మలై కాటన్స్ ఫస్ట్ అవి ఫోర్ థర్టీ రూపీస్ అండి.
ఓకే. Yes sir.
Same అలాంటి దాంట్లోనే త్రీ ట్వంటీలో మనం అమ్మాం. మరి ఇది ఫోర్ థర్టీ రూపీస్ అమ్మగలమా లేదా అని నేను జస్ట్ వీడియో పెడితే, అన్నా ఇది నువ్వు చాలా లేటుగా తీసుకొచ్చావు, ఆన్లైన్లో సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ అమ్ముతున్నారన్నా, ఎప్పుడు ఫోటో షేర్ చేద్దామన్నా నేను మర్చిపోతున్నానని చాలా మంది సిస్టర్స్ కామెంట్ చేశారు.
బా yes sir.
Six ninety nine rupees అమ్ముతున్నారంట ఆన్లైన్లో.
Six double nine.
నేను ఆ కాస్ట్ పోయిద్దా లేదా అంటే అంతకన్నా ఎక్కువ తెచ్చినా నడిచిద్దాన్ని, ఎందుకంటే బయట ఏడు వందలు ఉంటే మన దగ్గర హోల్సేల్గా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఖచ్చితంగా నువ్వు ఇస్తావు సో అన్నారు. మళ్ళీ రేపు రీస్టాక్ అయింది రస్మలై కాటన్ శారీస్.
Okay sir.
రేపు మరి మీకు శారీస్ వీడియో కాబట్టి రేపు టాప్స్ వీడియో వస్తుంది. నెక్స్ట్ మన దాంట్లో ఏదో దాంట్లో రెండు ఛానల్స్ ఫాలో అవ్వండి.
Tops వస్తుంది.
JOY'S TRENDS channel follow అవ్వండి, Surat Bombay discount store Guntur YouTube లో కూడా సెర్చ్ చేస్తే మన సొంత ఛానల్ కూడా వస్తుంది మన షాప్ పేరు మీద.
Okay sir.
సో చక్కగా రెండు ఛానల్ ఫాలో అవ్వండి. రెండిట్లో ఒక రోజు శారీస్ వీడియో రిలీజ్ అయితే ఒక రోజు టాప్స్ వీడియో రిలీజ్ అవుతుంది. సో రెండు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఓకేనా?
Yes sir.
So చూడండి చాలా బాగుంటుంది.
ఇన్నర్ లైన్స్ కూడా వచ్చినాయి విస్కోస్. అండ్ మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ వీవింగ్. ఇదిగోండి విస్కోస్ డబల్ మీద బాగా కనిపిస్తుంది.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. And colours కూడా థిక్ కలర్ చార్ట్ వచ్చిందనమాట.
డార్క్ రంగుల కాంబినేషన్, థిక్ రంగుల కాంబినేషన్ సూపర్ గా ఉంది.
Lavender, bottle green, yellow, maroon, అలానే మనకి వచ్చరికి thick navy blue colour combination and one more వచ్చరికి పింక్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
సూపర్ బాక్స్ ప్యాకింగ్ అండి, చాలా మంచి లుకింగ్ ఉంటుంది. ఈ ప్రైస్ కి మాత్రం సూపర్ అనే చెప్పాలి. Just three forty nine rupees మాత్రమే. శారీ అంటే ఫుల్ గోల్డ్ స్టోన్ వర్క్ వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ శారీస్ అని చెప్పాను కదా, సో ఆఫర్ శారీస్ అయితే లిమిటెడే ఉన్నాయి, ఎక్కువ లేవు, ఒక టూ పార్సిల్స్ ఉన్నాయి.
అవును సార్.
ఈ రీసెల్లర్స్ అవ్వచ్చు, ఎవరికైనా పెట్టుబడిగా పెట్టాలనుకోవచ్చు, ఎవరైనా కావచ్చు, ఇప్పుడు చూపించే శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
అంటే ఇవి చేసుకోమని కాదు, అవి కొంచెం స్పెషల్స్. వీటిలో ఇప్పుడు సపోజ్ ఈ శారీ ఉందండి, ఈ డిజైన్ కాకపోతే ఇంకో డిజైన్ మనకి రేపో ఎల్లుండో ఖచ్చితంగా దొరకవచ్చు. కానీ ఇప్పుడు నేను చూపించే శారీస్ దొరకవు, అమ్మాలా మర్చిపోవాలనే కాన్సెప్ట్ తో ఉన్న శారీస్.
Okay sir, మర్చిపోవాలి.
ఓకేనా?
Yes sir.
So ఆ ఐటమ్ కూడా చూద్దాము. నెక్స్ట్ ఆ ఐటమ్ ఓపెన్ చేద్దాం.
Sure sir.
Next fancy item.
Yes sir.
So అందరికీ తెలుసు, మన షాప్ లోనే మనమే అమ్మాం three eighty rupees.
Yes sir.
డోలాలో heavy fabric లో వస్తుంది.
పట్టు బార్డర్, జరీ బార్డర్తో ఇప్పుడైతే మీకు.
సో ఇది డోలా కాన్సెప్ట్. అంటే డోలానే ఉంటాయా మిక్సింగ్ లో మొత్తం అంటే అట్లా ఉండదు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు అన్ని ఎలా ఎలా వస్తాయి అనేది.
Okay sir.
సో ఇది పళ్ళు అండి. సో ఈ రోజు ఛాన్స్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ మీకు ఎంత పడుతుందంటే టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Two seventy nine బాబోయ్.
సో మొత్తం శారీ అంతా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్. సో వీలైనంత స్పీడ్గా అయితే పరిగెత్తి మరి పట్టుకోవాల్సిన కలెక్షను.
ఇది మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెల్లర్స్, చాలా మంచి ఐటమ్ అండి. అంటే ఈ ప్రైస్ కి దొరకదు అని చెప్తున్నా.
సో బ్లౌజ్ అనమాట. అవును సార్, అవును.
సో ఖచ్చితంగా దొరకదు,
స్టిల్ ఇప్పటికి కూడా బాక్సుల్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నడుస్తుంది.
ఖచ్చితంగా నడుస్తుంది ఈ ఐటమ్.
Yes sir.
అయితే దీంట్లో ఎలా వస్తాయి మీకు శారీస్ చూడండి. క్రష్ ఫ్యాబ్రిక్, ఇది కంప్లీట్ క్రష్ వస్తుంది.
ఓకే.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇది మనం అమ్మిన ప్రైస్. చాలా బాగుంటుంది. Next fancy item.
Okay sir.
Next డోలాలో special item చూడండి.
Marshmallow వచ్చింది, fancy digital
డోలాలో three eighty five rupees item. Next zari item.
Zari border.
Next heavy Kodiak brasso item.
Okay, అన్ని కూడా మిక్స్డ్ వస్తుంది అనమాట.
Next mix వస్తాయి అన్నమాట. Pure georgette item, multi colour item.
Heavy georgette,
ఇట్లా మొత్తం ఇట్లా ఇది దీన్ని యాపిల్ సిల్క్ అంటారు.
apple. Okay sir.
Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మళ్ళీ నెక్స్ట్ బ్యాగ్ తీసుకుంటే మళ్ళీ ఇవే పది ఉంటాయా అంటే దానికి నేను చెప్పలేను.
సో బ్యాగ్కి పది సారీస్ వస్తాయి అండ్ పది పది డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో దాంట్లో
ఇంకోటి ఓపెన్ చేశారు సార్ ఇప్పుడు. ఓకే.
మొత్తం మారిపోతాయి. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది Concept.
Yes sir.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Two seventy nine rupees only అండి.
చాలా హెవీ ఐటమ్. అన్ని కూడా four fifty five hundred rupees అమ్మిన శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఈజీగా ఈజీగా
సో ఇట్లా బండిల్స్ వస్తాయండి,
multi colour border. Okay sir.
అన్ని హెవీనే, అన్ని కాస్ట్లీవే. ఇదిగోండి ఇట్లా ఇట్లా అన్ని బండిల్స్ వస్తాయి అన్నమాట.
Yes sir.
ఇట్లా అన్ని బండిల్స్ వస్తాయి ఇట్లా. సో ఖచ్చితంగా వీటిలో నుంచి ఏ బండిల్ అయినా మీకు రావచ్చు, కానీ ఏ బండిల్ వచ్చినా బంగారమే.
Okay sir.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే offer price.
Offer price.
So అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఇవి మాత్రం మీరు ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి. Four fifty maximum, four fifty four hundred. ఆ కొన్నిట్లో వీటిలో ఇంకా కొంచెం హెవీ కూడా ఉంటాయి. క్రష్వి ఇందాక మీకు చూపించాను, కొంచెం ఫ్యాన్సీవి.
అవును సార్, అవును ఇక్కడ.
ఇదిగోండి ఇప్పుడు దిక్కత్ పోచంపల్లి ఉంది, ఇది చాలా కాస్ట్, ఇది చూపించింది, ఇది చాలా కాస్ట్, ఇది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా అమ్మొచ్చు.
Yes sir.
నెక్స్ట్ ఇది కూడా అంతే, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా అమ్మొచ్చు. సో ఇప్పుడు పది శారీస్ ఉన్నాయి.
Okay sir.
మాక్సిమం బడ్జెట్ ప్రాబ్లం ఏంటంటే రెండు మూడు కట్టలు పెట్టుకోండి, రెండు మూడు సెట్స్ పెట్టుకుంటే డిజైన్స్ ఎక్కువ కలుస్తుంది మీకు, ఇంకా చాలా బాగుంటుంది.
Okay sir.
సో ఇట్లా సరే, ఒకవేళ ఒక కట్టే తీసుకున్నారు, తొమ్మిది శారీస్ అమ్మేశారు, ఒక శారీ ఉంది, ఆ ఒక శారీ టూ ఎయిటీ రూపీస్ మీకు పడింది, త్రీ ఫిఫ్టీకి కొనలేదు, So three hundred కొనలేదు, ఏం పర్వాలేదు.
Okay sir.
తొమ్మిది శారీస్ లో మంచి లాభం వచ్చింది. ఒక శారీ గురించి ఆలోచించద్దు, టూ ఫిఫ్టీ కానీ ఇచ్చేసేయండి, ఏం పర్వాలేదు. చక్కగా తొమ్మిది శారీస్ లో మీకు ఈజీగా hundred to one fifty rupees easy లాభం వస్తుంది.
Yes sir.
So అట్లాగా కొంతమంది అది కూడా చెప్తున్నా, కొంతమంది అడుగుతున్నారు ఒకటి రెండు శారీస్ అట్లా మిగిలితే ఏం చేయాలని. ఇచ్చేయండి, ఒక రూపాయి అటు ఇటుగా వదిలేసేయండి, దాని గురించి ఆలోచించద్దు.
Okay
so ఇది మంచి యాపిల్ సిల్క్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఒక బండిలో పది వస్తే పది తీసుకోవాలా.
okay sir.
దయచేసి మళ్ళీ ఐదు ఇస్తారని నన్ను మాత్రం అడగద్దు, ఓకేనా? పది కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, బేల్ టు బేల్ కావాలా, మీ చాయిస్.
So పది కన్నా ఎక్కువ తీసుకుంటే
ఒక బేల్లో వన్ ట్వంటీ శారీస్ ఉంటాయి.
నూట ఇరవై చీరలు.
ఈ రోజు offer price two seventy nine rupees మాత్రమే. సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాము.
Yes sir.
చక్కగా మన ఛానల్ ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి.
Yes sir.
Next మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.